హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితెల మారికుమార్. ఈరోజు మనం రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకు అతి ముఖ్యమైన చట్టం ఏమిటంటే, సరిహద్దుల దగ్గర పొరుగువారితో మరియు పక్క పొలం వారితో గొడవలు వచ్చినప్పుడు, అక్కడ కొలతలు వేసుకున్నటువంటి రాయిని తీసివేసినప్పుడు ఏ చట్టం మనకు ఉపయోగపడుతుందో ఆ యొక్క చట్టాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదే Survey & Boundaries Act 1923, ఆంధ్రప్రదేశ్ సర్వే సరిహద్దుల చట్టం 1923లో సుమారు 21 సెక్షన్లు ఉన్నాయి. ఈ యొక్క సెక్షన్లు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఆ యొక్క సెక్షన్ వల్ల మనము మన సరిహద్దు రాళ్లను, సరిహద్దు పొలాలను మనం ఏ విధంగా వాటిని నిర్మించుకోవాలి, ఆ యొక్క ప్రభుత్వ సర్వేరు, ప్రభుత్వ రెవెన్యూ అధికారులు వచ్చి మన యొక్క సరిహద్దు రాళ్లను నిర్మించి ఉన్న రాళ్లను పొరుగువారు అనగా మన ఇంటి పక్క వారు కానీ పొలం పక్క వారు కానీ ఆ యొక్క సర్వే రాళ్ళను తొలగిస్తే ఏ విధమైన సెక్షన్లు వస్తాయి, వాటికి ఏ విధమైన శిక్షలు ఉంటాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ఎగ్జాంపుల్, మన యొక్క పొలాన్ని కొలతలు వేసిన రాయిని సర్వేర్ గారు వచ్చి ఆ యొక్క రాయిని బాతిపోయి, అయ్యా ఈ మీ స్థలము, మీ పొలము, మీ ఇల్లు ఇంత దూరం ఉంది, ఇక్కడ మీ రాయి ఉంది అని చెప్పి ఒక ప్రభుత్వ సర్వేర్ గారు వచ్చి కొలత వేసి మనకు చూపించిపోయినటువంటి రాయిని ఎవరైనా తొలగిస్తే ఎలాంటి సెక్షన్లు వస్తాయి, ఈ యొక్క Boundaries and Survey and Boundaries Act 1923లో A section వర్తిస్తుందో ఎగ్జాంపుల్గా చూద్దాం. Section 13 మరియు 14 సరిహద్దు గుర్తురాలను పెట్టడము, రక్షించడం. ఈ యొక్క సెక్షన్ 13, 14 ఈ యొక్క పనితీరు ఏమిటంటే సరిహద్దు రాళ్ళను గుర్తించడము లేదా రక్షించడము. అదేవిధంగా రెండో పాయింట్ సెక్షన్ 15 సరిహద్దు రాయిని తీసివేయడం నేరం, అందుకు శిక్షలు జరిమానాలు ఉన్నాయి. అదేవిధంగా సెక్షన్ 21లో ఎంత శిక్ష పడుతుంది, ఎంత జరిమానా పడుతుంది అనేది ఈ యొక్క 4 సెక్షన్లు ఈ యొక్క సర్వే సరిహద్దుల చట్టం 1923లో ఈ యొక్క 4 సెక్షన్లు పనిచేస్తాయి. అదేవిధంగా ఇది రెవెన్యూ రికార్డు, రెవెన్యూ అంటే ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డిఓ గారికి మరియు కలెక్టర్ గారికి మనము అర్జీ ఇస్తే వారు నమోదు చేసినటువంటి సెక్షన్లు ఈ 4. మరియు ఈ యొక్క చట్టాన్ని ఉపయోగిస్తూ మన యొక్క సరిహద్దు రాళ్లను డ్యామేజ్ చేయడము, సరిహద్దు రాళ్లను తీసివేయడం అనేది కూడా చట్టపరమైన శిక్షే కాబట్టి అందులో IPCలో మనకు వచ్చేటువంటి సెక్షన్లు 4 ఉన్నాయి. అదేమిటంటే 447 ట్రెస్పాసింగ్, 427 ప్రాపర్టీ డ్యామేజ్, 434 landmark boundaries found stone and remove. ఈ యొక్క సర్వే అండ్ సరిహద్దుల చట్టము మరియు IPC లోని ఈ సెక్షన్లు మనకు మన పొలంలో మనకి ఈయన జరిగి ఉంటే ఈ యొక్క చట్టాలు వర్తిస్తాయి. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.